మీకు ఒక ఒక రోడ్డు వేస్తున్నారు.
అవునండి, మా మా ఎమ్మెల్యే శ్రీ గణేశ్ అన్న.
ఇప్పుడు ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు? శ్రీ గణేష్ గారు. అయితే ఇప్పుడు ఈ వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఇక్కడ?
ఇది థర్టీ నుండి స్టార్ట్ అయింది, ముప్పై తారీఖు ముప్పై తారీఖు నుండి స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది
ముప్పై తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది ఈ వర్క్?
ఇది మన ప్యారడైస్ నుండి స్టార్ట్ అయింది. అనంత్ నగర్ బాలంరాయ్ లోపలికి వెళ్ళి రోడ్ డైవర్షన్ చేసుకుంటా ఇది అయితే ఏదైతే నేషనల్ హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి ఉందో దాన్ని కనెక్టింగ్ చేస్తుంది. ఇదైతే మొత్తం ట్రాఫిక్ ఏరియా, ఇదంతా టోటల్ కంప్లీట్ ట్రాఫిక్.
అంటే సుమారు ఎన్ని రోజులు అవుతుంది ఇది స్టార్ట్ అయ్యి?
సుమారు పది వారం వారం పదిహేను రోజులు అవుతుంది అవుతుంది.
వారం పది పదిహేను రోజులు. డేట్ ఏమైనా కరెక్ట్ క్లారిటీ ఉందా మీకేమన్నా?
డేటా మనకు మనకైతే వర్క్ ఓకే. ఇది ఈ వర్క్ చేస్తే మనకి ట్రాఫిక్ క్లియరెన్స్ అవుతూ ఉంటే ఏదైతే కొంపల్లికి ఏదైతే ఫ్లైఓవర్స్ అవుతుందో దానికి కనెక్టింగ్ అయిపోయి అవుతూ ఉంటే మనకి ట్రాఫిక్ అంటే తక్కువ అవుతుంది. మ్యాక్సిమం ట్రాఫిక్ జామ్ అనేది క్లియర్ అవుతుంది టోటల్లీ. ఇది ఈ ఫ్లైఓవర్ ఈ రోడ్ అయితే అయితే ఎక్స్టెండ్ చేస్తారో మాకు చాలా యూస్ఫుల్గా అవుతుంది, ఏ ట్రాఫిక్ కాకుండా.
యూస్ఫుల్ అవుతుంది మీకు మీకు అందరికి ఇక్కడ యూస్ఫుల్ అవుతుంది. కాకపోతే కొంతమంది ఇక్కడ రోడ్డు పనులు స్టార్ట్ కాలేదని చెప్పేసి మన కేటీఆర్ కూడా అన్నాడు.
లేదు లేదు, వర్క్ అయితే స్టార్ట్ అయింది మొత్తం. ఆల్రెడీ ఏదైతే ఉందో మొత్తం డైవర్షన్ అయితే క్లియర్ చేస్తారు ఆల్రెడీ. వర్కింగ్ అయితే స్టార్ట్ అవుతూనే ఉంది.
నా పేరు వినోద్, నేను నేను డీసీఎం డ్రైవర్ను, బండి నడిపిస్తాను నేను.
మీరేం చేస్తారన్నా?
మేము అదే రోడ్లో తిరుగుతుంటాం, ప్యారాస్ రోడ్లోనే తిరుగుతుంటాం మేము. వర్క్ అయితే స్టార్ట్ అయింది ముప్పై తారీఖు నుండి. ట్రాఫిక్ అయితే ఇప్పుడు బాలంరాయికి వెళ్ళి ఈ సంవత్సరం అయ్యింది, నెల ముప్పై తారీఖు నుండి, ఈ నెల ముప్పై తారీఖు నుండి స్టార్ట్ అయింది.
ఈ సంవత్సరమే?
వర్క్ అయితే నడుస్తుంది. కాకపోతే కొన్ని రోజులు కొన్ని ట్రాఫిక్ అటు ఇటు ఉంటుంది. ఆ రోడ్ వేసినాక మొత్తం ఫ్రీ అయిపోతుంది, అందరికి మంచిగా ఉంటుంది, అన్ని బండ్లు ఫ్రీ వెళ్ళిపోతుంది. మన ఎమ్మెల్యే సార్ శ్రీ గణేశ్ అన్న మంచిగా చేస్తుండు, మంచిగా ఉంది. ఆ రోడ్ అయితే ఫ్రీ అయితే మంచిగా అవుతుందని అందరం కోరుకుంటున్నాం.
మీరు
ఇక్కడ auto driver sir.
Auto driver. ఏం పేరు నీ పేరు?
Shankar sir.
Shankar. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వర్క్ నడుస్తున్నది కదా రోడ్డు, ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్ అయ్యి?
అవును సార్, అవును. ఒక పదిహేను రోజులు అవుతుంది సార్, ముప్పై తారీఖు.
పదిహేను రోజులు అవుతుంది. అంటే ఈ రోడ్డు స్టార్ట్ అయ్యి ఈ రోడ్డు స్టార్ట్ అయితే మీకు ఉపయోగం ఏంది చెప్పు?
చాలా ఉపయోగం సార్, ట్రాఫిక్ ఇలా క్లియర్ అవుతాయి కదా.
ట్రాఫిక్ క్లియర్ అవుతుంది. ఓకే.
Okay sir.
ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది మొత్తం ఐడియా ఉంది?
ఐడియా ఉంది సార్, ముప్పై తారీఖు, పోయిన నెల ముప్పై తారీఖు.
ముప్పై తారీఖు. Okay okay. ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణ సార్.
డీసీఎం డ్రైవరా?
ఆ,
ఏం ఓకే ఓకే. ఇప్పుడు ఈ రోడ్డు జరుగుతున్నది కదా, ఇప్పుడు ఇంతమంది చెప్తున్నారు, దీని గురించి నీకు తెలిసిన సమాచారం క్లియర్గా నీ అంతలో నువ్వే చెప్పు.
అవును సార్, అవును. ఏం లేదు సార్, ఇది రోడ్ ఫ్లైఓవర్ వేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ ట్రాఫిక్ చాలా ఇప్పుడు ఇటుకెళ్ళి పోనీకి చాలా ఫ్రీగా లేదు, చాలా ఇబ్బంది ఉంది ఇటుకెళ్ళి.
ఎన్ని సంవత్సరాల నుంచి అవస్థ పడుతున్నారు సుమారు?
ఒక సుమారుగా అంటే పది పదిహేను సంవత్సరాల నుంచి అయితే ప్రాబ్లమే ఉంది ట్రాఫిక్, మొత్తం ట్రా ట్రాఫిక్ అవుతుంది ఇక్కడ ఈ ఏరియా అంతా. ఈ రోడ్ వేసి ఫ్లైఓవర్ వేస్తే బాగానే ఉంటుంది సార్.
బాగానే ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఎవరు ఆయన
పల్లి కాన్స్టిట్యున్సీలా ఇప్పుడు శ్రీ గణేశ్ అన్న కుల పట్టుదలతో చేపిస్తున్నారు సార్.
చేపిస్తున్నారు?
ఉమ్. ఆ, సంతోషమే sir.
సంతోషమేనా మీరు అందరూ?
Okay, thank you sir.
okay.